ప్రజా ప్రయోజనాలే పరమావధిగా పాలన ఉంటుందని తెలుగుదేశం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. ప్రభుత్వం ఏర్పాటు కాకముందే దాడులకు పాల్పడుతున్నారంటూ ఓటమి పాలైన పార్టీలు మాట్లాడటం సరికాదన్నారు. ఉత్తరాంధ్రలో జరిగిన భూ కుంభకోణాలను కూటమి ప్రభుత్వం నిగ్గు తేలుస్తుందన్నారు. రుషికొండ భవనాలను తగిన విధంగా సద్వినియోగం చేసుకుంటామని చెప్పారు.
దాడులు లేకపోతే ప్రేరణ చేసే వ్యవహారం తెలుగుదేశం పార్టీకి కానీ ఎన్డీఏ కూటమికి ఉండదు. మేము చూసేది ప్రజాపక్షం. మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. ఏవో దాడులు జరిగిపోతున్నాయి, మేము రాష్ట్రపతికి ఫిర్యాదులు చేస్తున్నాం, గవర్నర్ ఫిర్యాదులు చేస్తున్నాం అని మాట్లాడారు. నేను లోతుగా పోను కానీ ఆత్మపరిశీలన చేసుకొని మీరు ప్రభుత్వాన్ని మీకు ఒక బాధ్యత గల పార్టీగా మీరు కూడా సలహాలు సూచనలు ఇవ్వాల్సిన అవసరం ఉందని మేము మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం. రుషికొండ భవనాన్ని ఇప్పుడే ఒక బ్యాగ్లో, మామూలు బ్యాగే సహజంగా జగనన్న ఫోటో ఉంటే అది ఇవ్వండి అని మా నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు. విషయాన్ని ప్రజల సొమ్ము కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఖర్చు పెట్టిన దాన్ని ప్రజా ప్రజలకు ఉపయోగిస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విధానమే ఈరోజు సంఘటన. మేము చెప్పాం కదా, కూల్చే ప్రభుత్వం అయితే ఇది కాదు. అవసరం ఉంటే కడతాం, కట్టవలసిన వినియోగించుకున్న ప్రజలకు ఉపయోగపడినవి. ట్రాఫిక్ లో కూడా నిన్న వచ్చారు, ఎక్కడ కూడా ఆంక్షలు విధించొద్దని చెప్పి పదే పదే చెప్తున్నారు. నిన్న కూడా కొంతమంది సోదరులు, పోలీస్ సోదరులు కూడా డేరాలు పెట్టారని చెప్పేసి ఒక మనం చూస్తున్నాం. పరదాలు పెట్టొద్దని స్వయంగా చెప్పారు. కానీ అవన్నీ కూడా బ్రేక్ అవుతున్నాయి. ప్రజల కోసం ఆలోచించే మనుషులు కనుక మా నాయకుడి కానీ మేము కానీ ఆ లైన్లో వెళ్తాం తెలియజేసుకుంటాం.